అజామిళుడు యమపాశం నుండి విడుబడిన వాడై స్పృహను పొంది విష్ణుదూతలకు నమస్కరించగా వారు అంతర్ధానమయ్యారు. సర్వపాపాలు తొలగిపోయిన అజామిళుడు దేవదూతలు యమదూతలు చెప్పుకున్న మాటలను మననం చేసుకొని నారాయణ నామ మహిమను గూర్చి తెలుసుకున్నాడు. అతని మనోబుద్ధులు నిర్మలమై నిశ్చలమై భక్తిపూరితమైనవి. తాను పశ్చాత్తాపంతో శ్రీమన్నారాయణునికి శరణాగతుడైనాడు. అతనికి జ్ఞానోదయం కలిగినది. హరిభక్తులతోనూ సత్పురుషులతోనూ సాంగత్యం చేశాడు. హరిభక్తులతో మాటలు ధరనెన్నడు చెడని పుణ్యధనముల మూటల్ వరముక్తి కాంత తేటలు అరిషడ్వర్గంబు చరణి అరుదగు కోటల్. సంసార బంధాలన్నీ తొలగించుకొని అతడు హరిద్వారానికి పోయి యోగాన్ని అభ్యసించి పరమాత్మను చేరాడు. పరమ పాపాత్ముడైనను నారాయణ నామస్మరణచే పరమపదాన్ని పొందవచ్చునని ఈ అజామిళుని చరిత్ర నిరూపిస్తుంది. విష్ణుదూతలచే భంగపడిన యమదూతలు పోయి యమునికి సర్వస్వము విన్నవించి ఇలాగా అడిగారు. ప్రభు, జీవులకు వారి వారి కర్మలను అనుసరించి శిక్షించే ప్రభు నీవొక్కడవే అని మా విశ్వాసము. అయితే మరి నీ ఆజ్ఞను ధిక్కరించి దానిని వమ్ము చేయగల శక్తి ఆ నలుగురు దివ్య పురుషులకు ఎలాగ వచ్చినది? నీకు పై అధికారి ఎవరైనా ఉన్నారా అనగా విని దండధరుడు ఇలాగ చెప్పాడు. అవును, నన్నే కాదు, ఈ విశ్వమంతటినీ శాసించి ఏకైక నాథుడొక్కడున్నాడు. ఆయనే శ్రీమన్నారాయణుడు. ఆయనే శ్రీమన్నారాయణుడు. నాతో సహా బ్రహ్మాది దేవతలు, సమస్త జీవరాశులు ఆయన మాయకు లోబడి ఆయన యొక్క లీలా విలాసం చే సృష్టించబడినవి. ఆయనలోనే సమస్త సృష్టి ఇమిడి ఉన్నది. వస్త్రము దారము వలె అంతటా ఆయన వస్త్రములో దారము వలె అంతటా ఆయన వ్యాపించి ఉన్నాడు. ఆయన యొక్క మాయాశక్తిని వైభవాన్ని బ్రహ్మరుద్రాదులు సైతము ఎరుగలేరు. నేను ఆయననే ఎల్లప్పుడూ ధ్యానిస్తూ ఉంటాను. ఆయన నామాన్ని స్మరించినంతనే సకల కర్మబంధాలు విడిపోతాయి. శివుడు, బ్రహ్మ, నారదుడు, సనత్కుమారుడు, కపిలుడు, మనువు, భీష్ముడు, బలి, జనకుడు, వ్యాసుడు, శుకుడు మాత్రమే వైష్ణవతత్వాన్ని కొంతవరకు తెలుసుకున్నవారు, నాయనలారా, నారాయణ నామ మహాత్మ్యాన్ని మీరే కదా ప్రత్యక్షంగా చూసి తెలుసుకున్నారు. భగవానుని యందు భక్తి కలిగి ఉన్న వానిని దండించే అధికారం నాకు లేదు. నామమాహాత్మ్యాన్ని గురించి విని ఉన్నను బుద్ధిహీనులైన వారు దానిని అలక్ష్యం చేసి సంసార వలయంలో చిక్కుకుంటున్నారే గాని సులువైన ముక్తి మార్గాన్ని అనుసరించరు. తెలుసో తెలియకో నిప్పును ముట్టుకున్నా ఔషధాన్ని మృంగినా దాని ఫలితం అనుభవించాలి కదా. అలాగే భక్తితో గాని భక్తి లేకుండా గాని ద్వేషము చేయగాని తెలిసి గాని తెలియక గాని భగవన్నామ స్మరణం చేస్తే దాని ఫలితం తప్పకుండా కలుగుతుంది. అందుచేత ఇక ముందు మీరు ఇలాంటి పొరపాటు చేయవద్దు. లౌకిక వ్యాపారాల్లో మునిగిపోయి తాను తన ఇల్లు పరివారము సంపదలే సర్వస్వమని భావించి భగవన్నామాన్ని ఉచ్చరించని వారు, భగవద్గాథలను వినడానికి ఇష్టపడని వారు, భగవానుని ఆరాధించని వారు దండనార్హులు గనుక అట్టివారినే ఇక్కడికి తీసుకుని రండు. మీ వలన జరిగిన ఈ పొరపాటును సైరించుమని నేను ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని యముడు తన భటులకు ఉపదేశమిచ్చాడు. పరీక్షిత్తుతో శ్రీశుకుడు ఇంకా ఇలాగ చెప్పాడు. రాజా, మలయ పర్వతం మీద అహర్నిశలు ఆ శ్రీహరిని ధ్యానిస్తూ ఉండే అగస్త్యముని నాకు ఈ రహస్యాన్ని చెప్పాడు. అనేక జన్మల పాప సంచయం పరిహారం కావాలంటే ఆ శ్రీహరి నామ జపమే ఏకైక సాధనము అని.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.